జై శ్రీరామ్. ఓం కృష్ణం వందే జగద్గురు. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు బాగా రాజ్యాలు విస్తరించి బాగా మంచి బలాఢ్యుడు, మంచి తెలివివంతుడు. రాజ్యాలు రాజ్యాలు ఆక్రమించి రాజ్యాల రాజ్యాధిపతిగా ఆ రాజు ఉన్నాడు. ఆ రాజుకి పూర్వజన్మ వృత్తాంతం, ఇంతకుముందు జన్మ నాది ఏమి అని తెలుసుకో తెలుసుకోవాలని చాలా తపన ఉండేది. అది ఆ రాజుకి నిద్ర పట్టేది కాదు. ఎక్కడ పోయినా అదే వేధించేది ఆ రాజుకి. నా జన్మ ఇంతకుముందు జన్మ ఏమి, ఇంతకుముందు జన్మ ఏమి, నా పూర్వజన్మ వృత్తాంతం ఏమి, ఎవరు చెప్తారు అని ఆ రాజుకి ఎప్పుడూ అదే ఉండేది. ఆ రాజ్యం మీద కొద్దీ ఆ రాజుకి ఈ నా పూర్వజన్మ వృత్తాంతం ఏమి అనేదే ఎక్కువగా ఆలోచన ఉండేది. అప్పుడు ఆ రాజు ఏమి సాటింపు చేస్తాడంటే, నా పూర్వజన్మ వృత్తాంతం, నేను ఇంతకుముందు ఏం జన్మ ఎత్తిన, నా నేను ఏమి, నా అవతారం ఏమి, నా జన్మ వృత్తాంతం చెప్పిన వాళ్ళకి మామిడికాయ అంత బంగారు ఇస్తాను అని చాటింపు చేస్తున్నాడు. మొత్తం ఎవరైనా కానీ చెప్పిన నా పూర్వజన్మ వృత్తాంతం చెప్పిన వాళ్ళకి మామిడికాయ అంత బంగారం. రాజు కదా, బంగారం కొదవ కాదు. అప్పుడు ఆ బంగారు కష్టపడి చాలామంది చెప్పాలని వచ్చినా కానీ వెనక్కి పోతారు. ఎందుకంటే దాని కింద దానిని వృత్తాంతం కరెక్ట్గా చెప్పని వాళ్ళకి మరణదండన, ఉరి శిక్ష, ఉరి తీయబడును అని ఆ మామిడి పండు బంగారంతో సహా కింద ఎవరైతే నా జన్మ మరి కరెక్ట్ చెప్పలేదో వాళ్ళకు ఉరి శిక్ష అని కింద లిఖితపూర్వకంగా ఆ లోపల వచ్చేకాడ రాయించేటాడు, చాటింపు వేసేటప్పుడు చెప్పించేటాడు. అందుకోసం ఎవరన్నా వచ్చినా కానీ ఎక్కడ మరి ఉరి తీస్తారులేబా అని చాలామంది వెనక్కిపోయేవాళ్ళు. అలా మంచి మంచి పండితులు వచ్చినా వెనక్కి జంకేవాళ్ళు. అప్పుడు ఆ ఊర్లో దగ్గరలోనే ఒక బీద పండితుడు ఉన్నాడు. వాళ్ళకి డబ్బులు చాలా బీదవాడు. వాళ్ళ భార్య ఏమి మా రాజు ఇట్లా పూర్వజన్మ వృత్తాంతం చెప్తే మామిడికాయ అంత బంగారు ఇస్తానన్నాడు కదా, పోయి నువ్వు చెప్పు అంటే ఆ పండితుడికి చెప్పకపోతే కరెక్ట్ ఉరి తీస్తాడని మరి చెప్పేసినాడు కదా. అందుకోసం ఆ పండితుడు కూడా సరే ఎట్లయితే ఎట్లయితే అని వాళ్ళ ఇష్టదైవం దగ్గరికి పోయి బాగా రాత్రి అడిగినాడు. అడిగితే ఆ ఇష్టదైవం సరే పోయి చెప్పు అని చెప్పింది. ఒక గుడ్డి ఎద్దు ఒక కుమ్మరవాని ఇంట్లో ఒక గుడ్డి ఎద్దు ఉంటుంది. ఆ గుడ్డి ఎద్దుని అడిగితే పోయి చెప్తుంది అని చెప్తారు.
చాలరా.
అదే ఇలా పలానా కాడ ఒక గుడ్డి జంతువు ఉంటుంది, ఆ జంతువుని అడిగితే అది చెప్తుంది ఆ పూ రాజు పూర్వజన్మ వృత్తాంతం ఏమనేది అని వాళ్ళ ఇష్టదైవమైన ఇష్టదైవాన్ని దగ్గర అయితే అడిగితే చెప్పే చెప్తుంది. అప్పుడు ఆ బ్రా ఆ పండితుడు పోయి రాజుకి, నేను చెప్తాను రాజా నీ పూర్వజన్మ వృత్తాంతం అంటే సరేలే అని చెప్పమంటారు రాజు. అప్పుడు ఆ పండితుడు ఇలా నీ పూర్వజన్మ వృత్తాంతము ఒక కుమ్మరివానింట ఒక గుడ్డి జంతువు ఉంటుంది, ఆ గుడ్డి జంతువు అడిగితే నీ పూర్వజన్మ వృత్తాంతం చెప్తుంది అని ఆ రాజు చెప్తాడు. సరే అది కాలేదనుకో అప్పుడు నీ నీ తల తీస్తాం ఉరి వేస్తాం అని చెప్తాడు. సరేలే ఈ ఈ పండితుడిని ఇక్కడే పెట్టుకున్నాడని రాజభటులకు పెట్టి కుమ్మరవాని ఇంటికి పోతాడు. ఆ కుమ్మరవాడు ఒక గుడ్డి జంతువుని చేసి పెట్టింటాడు. పోయి ఆ గుడ్డి జంతువుని అడిగితే నా పూర్వజన్మ వృత్తాంతమేమి, నేను ఇంతకుముందు జన్మలో నేను ఏమి అవతారము నాది అని అడిగితే ఆ గుడ్డి జంతువు నీవు పోయి ఒక అడవిలో ఒక బ్రహ్మరాక్షసి ఉంటుంది, ఆ రాక్షసిని పోయి పలానా కాడ పోయి ఆ రాక్షసిని అడుగు చెప్తుంది అని ఆ జ గుడ్డి జంతువు చెప్తుంది. అది పగిలిపోయి పగిలిపోతుంది, చచ్చిపోతుంది. అది ఆ కుమ్మరోని అడుగుతాడు, ఏంటికి ఈ జంతువుకి నువ్వు కళ్ళు పెట్టలేవంటే, నేను చేస్తా చేస్తా మర్చి లాస్ట్కి నాకు అలుపొచ్చి దాన్ని కళ్ళు పెట్టేది మర్చిపోయినాను అని ఆ కుమ్మరవాడు చెప్తాడు. సరే పోయి ఇంకా ఆ రాక్షసుని అడగాలి కదా. ఆ రాక్షసుని అడిగితే పోయి పోయి కొంత దూరం పోయిన తర్వాత ఆడలేక పోయిన తర్వాత ఆ రాక్షసి ఒక చెట్టు మీద రాక్షసి ఉంటే బ్రహ్మ రాక్షసి దాన్ని అడుగుతాడు, ఇట్లా నేను ఇలా పలానా జంతువు నీ పేరు చెప్పింది, నిన్ను నువ్వు నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తావంట, నా పూర్వజన్మ వృత్తాంతం ఏమి అని అడుగుతుంది. అడిగితే ఆ రాక్షసి ఏం చెప్తుంది, నీ మంత్రి ఇంట్లోన నీ లాస్ట్ అందరి కొద్ది చిన్న మంత్రి, ఆ మంత్రి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది. ఆ ఆడపిల్ల నీ పూర్వజన్మ వృత్తాంతం చెప్తుంది, నువ్వు ఇందు నుంచి ఇంకా పో, లేదంటే నిన్ను నేను తినేస్తాను, నేను ఇంతకింత పెద్ద అయి నిన్ను తింటాను, నువ్వు ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది అని చెప్తుంది. ఆ రాజు సరేలా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వాళ్ళ మంత్రిని పిలుస్తాడు. ఆ మంత్రిని పిలిస్తే, నీకు ఒక కూతురు ఉందట కదా, నీ కూతురుని తీసుకొని రా అంటా అని ఆ మంత్రిని బిడ్డని తోలుకొని రమ్మని చెప్తాడు. సరే మీరు ఎవరు ఉండొద్దండి, ఆ పాపని విడిచిపెట్టుకోండి అంటే పాపం వాళ్ళు ఆ మంత్రి నా బిడ్డని ఏం చేస్తాడో ఈ రాజు అంటే వాళ్ళు ఏ ఏడ్చుకుంటూ అదే ఆ రాజు దగ్గర విడిచిపెట్టి వస్తారు. అప్పుడు ఆ రాజు అందరిని పంపించి ఆ ద్వారాలన్నీ మూసి, నా పూర్వజన్మ వృత్తం వృత్తాంతం ఏమమ్మా ఇలా అడిగితే ఆ గుడ్డి జంతువు దగ్గర పోతే ఆ రాక్షసుని బ్రహ్మ రాక్షసు దగ్గర పోమన్నారు. ఆ బ్రహ్మ రాక్షసు నీ పేరు చెప్పింది, ఈ పండితుడు ఆ గుడ్డి జంతువు చెప్పినాడు, లాస్ట్కి అటు తిరిగి ఇటు తిరిగి నీ పేరు వచ్చింది, నువ్వు చెప్తావంట అంట అంటే సరే రాజా చెప్తాను అని, నీవు పూర్వం ఒక బీద పండితుడు, నీకు తిన్నిక ఏమి లేదు, ఆకలితో ఉండేవాడు. ఆ బీద పండితుడు అయితే నీకు గాలివాన వచ్చి కాలం కాలం ఎవరిని విడిచిపెట్టదంటారు కదా, అట్లా కాలం తారుమారై అన్నమ లేక ఆడబడి ఈడబడి ఒకరోజు ఒక ఊర్లోన అన్నం అడకచ్చుకుంటే నీకు ఒక కొడుకు, నీ భార్య, నువ్వు ముగ్గురు, నీ కోడలు, ఆ ముగ్గురు ఉంటారు. మీరు నువ్వే ఊర్లో అన్నం తెస్తే ఆ అన్నము తెచ్చి నీవు పూజ చేసి వండుకో పూజ చేసి ముగ్గురు తిందామని ఇస్తర్ల మీద కూర్చున్ను ముగ్గురు పండితులు ఆకలి కొని అన్నము అన్నం అనుకుంటా దానమే భిక్ష దేహి అని, మాకు ఆకలిగా ఉంది అన్నం పెట్టండి అని వాళ్ళు అన్నం అడుగుతారు. అప్పుడు నీ భార్య అన్నం పెట్టదు, నాది నా కొడుకుది మాము రెండు మూడు రోజులు అయింది అన్నం లేక, నాలుగైదు రోజులు వారం అయింది, మేము ఏమన్నా మేము మేము తింటాము, నీది ఏమన్నా చేసుకో, నీ కోళ్ళి నీ కోడలిది ఏమన్నా చేసుకో అంటే అంటే పాపం రాజు చెప్తే, పండితులు చెప్తే భార్య నాది నా కొడుకు మాత్రం ఇయ్యం, నీది నీ కోడలిది కావాల్సింటే ఇచ్చుకునండి అని తీసిపెట్టి వాళ్ళిద్దరు కొడుకు తల్లి కొడుకు తింటారు. వీళ్ళిద్దరు మామ కోడలు వాళ్ళకి వచ్చిన వాళ్ళు తోలుకొచ్చి లోపల పెట్టి భోజనాలు పెట్టి పంపిస్తారు. ఆ కొడుకే ఆ గుడ్డి పశువు, ఆ బ్రహ్మరాక్షసే అన్నదానం చేయనందుకు నీ భార్య, నీ కోడలు నువ్వు దానం చేసినారు కాబట్టి నువ్వు అయింత నువ్వు ఆకలి కొన్నా కానీ మరి దానం చేసినావు కాబట్టి అన్నదానము, నీవు అన్నం కొదవ లేకుండా నువ్వు రాజుగా పుట్టినావు, నీ కోడలే నేను అని ఆ పాప ఆ రాజుకు చెప్తుంది. అయితే సరేలే అని అప్పుడు ఆ పాపని మళ్ళీ ఆ రాజు కొడుకు కొడుకు ఉంటాడు, మళ్ళీ ఆ రాజు కొడుక్కి ఆ పాపని కోడలిగా చేసుకొని వాళ్ళ అటు నుంచి సుఖ సంతోషాలతో ఉంటారు. ఆ పూర్వజన్మ వృత్తాంతం ఆ పాప మంత్రి బిడ్డ కోడలు చెప్తుంది.
ఈ దానం, అన్నదానం చేస్తే ఎంత బాగా ఉంటుంది అనేది ఈ కథలోని సారాంశం. దానం ఏదైనా కానీ ఇంటి ముందరకు వచ్చిన వాళ్ళకి లేదనకూడదు. అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పది. కాబట్టి ఆయన అన్నదానం ఆకలి కొన్నా కానీ మళ్ళీ వాళ్ళకి అన్నం పెట్టినాడు కాబట్టి ఆ రాజు ఆ రాజుగా అన్నానికి కొదవ లేకుండా ఒక రాజ్యానికి రాజుగా ఆ రాజు మరి జన్మ ఎత్తినాడు. అయిన ఆ పాప, ఆ కోడలు నువ్వు ఎట్లా చెప్తే అట్లే మామ అని మళ్ళీ పోయి ఆమె కూడా అన్నదానం పెట్టింది కాబట్టి ఆమె మరి రాజుకి మళ్ళీ కోడలైంది. ఈ కథ విన్నందుకు ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.